Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసేసి ఇప్పుడు డిజైన్ అయితే కనుక ఇది స్పెషల్ డిజైన్ అండి. ఇప్పుడైతే కనుక మంచి ట్రెండింగ్లో ఉంది. ఆ శారీ మొత్తం కూడాను చెక్ డిజైన్ అనేది ఉంటుంది, పంచదార డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్ అండి, డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా check design, light weight, main మెత్తగా అనేది ఉంటాయండి శారీస్, అసలు గుచ్చుకోవటం జరగదు. పంచదార డిజైన్ కూడా ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ చూసారంటే చక్కగా కట్ వర్క్ డిజైన్తో ఓవరాల్గా మొత్తం ఫుల్ వర్క్ అనేది రావటం జరిగిందండి. ఇది నెక్స్ట్ వచ్చేసి నెమల గ్రీను, ఇది వచ్చేసి పర్పుల్ కలరు. ఈ డిజైన్లో వచ్చేసి 4 కలర్స్ అనేది ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలివ్ గ్రీను. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది బేబీ పింక్లోనే కొంచెం సింగిల్ సింగిల్ కాంబినేషన్లో 2 శారీస్ యాడ్ చేశాను. ఇదైతే వైట్ థ్రెడ్ వస్తుందండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుంది. 1 తీసుకున్న free shipping ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. Next video.